నీ పేరేం పేరమ్మా?
మంజు సార్. మంజు, నా పేరు మంజు.
ఎక్కడమ్మా లోకలా?
కాదు సార్, గుడెబల్లూరు.
గుడేబల్లు. ఓకే. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారమ్మా మీరు?
Last 2 years intermediate first year second year ఇక్కడనే చదివాను సార్.
ఫస్ట్ ఇయర్లో ఎన్ని మార్కులు వచ్చినాయి? ఇప్పుడు ఎన్ని మార్కులు వచ్చినాయి సెకండ్ ఇయర్లో?
ఫస్ట్ ఇయర్లో 434, 435. సెకండ్ ఇయర్లో ఓవరాల్గా 987 sir.
Okay. నీట్లో ఎంత ర్యాంక్ వచ్చిందమ్మా మీకు?
All India rank is 1902. కేటగిరీలో ఓబీసీ కేటగిరీలో 620 వచ్చింది sir rank.
Okay అమ్మా, many many congratulations అమ్మా నీకు.
Thank you sir.
అంటే ఎట్లా ప్రిపేర్ అయినావమ్మా?
ఆల్రెడీ కాలేజ్కి చాలా మంచి ప్లాన్ ఉంటుంది, అకాడమిక్ ప్లాన్. సో జస్ట్ వాళ్ళని ఫాలో అయిపోవడం చాలా మంచిది.
అంటే రోజుకి ఎన్ని గంటలు ప్రిపేర్ అయినా?
<laughs> రోజుకి దాదాపు మా క్లాసెసే 8 అవర్స్ ఉండేవి. ఇంకా దాని తర్వాత night study hour, morning study hour, దాదాపుగా ఒక 10 to 12 hours. లాస్ట్కి అది 16 అవర్స్ కూడా రీచ్ అయ్యిద్ది అలా, అంతే.
అంటే ఎగ్జామ్ అప్పుడు ఒత్తిడి ఏమన్నా ఫేస్ చేసాం?
ఉంటుంది సార్ ఒత్తిడి నార్మల్గానే.
దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేసాం? చాలామంది స్టూడెంట్స్ అది కొద్దిగా టెన్షన్ పడతారు కదా, దాన్ని మీరు ఎట్లా ఓవర్కమ్ చేస్తారు?
అవును, టీచర్స్ సపోర్ట్ ఆల్, మా లెక్చరర్స్ అందరూ ఎప్పుడూ కామ్గా ఉంటే అంత జరుగుతుంది అంటే అలాగా. ఇంకా వాళ్ళే మ్యాక్సిమం నా స్ట్రెస్ బస్టర్స్ అందరూ.
నెక్స్ట్ ఏం కావాలనుకున్నాము?
నెక్స్ట్ ఎంబీబీఎస్ చేసిన తర్వాత మా ఇంట్లో కొన్ని హోప్స్ ఉన్నాయి, లైక్ ఐఏఎస్ అలా కలెక్టర్ అవ్వడం అని. సో అలాగ ప్రిపేర్ అవ్వడానికి చూస్తా.
ప్రతిభ కళాశాల నుండి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు వచ్చిందమ్మా. అంతటి గొప్ప కళాశాలలో మీరు చదువుతున్నారు, మంచి ర్యాంక్ కొట్టింది.
అవును, ఎస్.
కళాశాల మిమ్మల్ని ఏ విధంగా ప్రోత్సహించింది ప్రతిభ కళాశాల?
అసలు స్టార్టింగ్ నుండి నేను నిజంగా ఈరోజు ఈ ర్యాంక్ వచ్చింది, ఇంత మంచి మార్క్స్ వచ్చినాయి అంటే వాళ్ళ సపోర్ట్ వల్లనే. మ్యాక్సిమం మరీ ఇంత సపోర్ట్ నేను ఏ కాలేజీలో చూడలే. ఇప్పుడు నాకు ఎవరైనా కనబడ్డా మ్యాక్సిమం మా కాలేజ్ అనే మొన్నే సజెస్ట్ చేశా. చాలా అసలు స్టాఫ్ కానీ మేనేజ్మెంట్ కానీ చాలా మంది చాలా బాగా సపోర్ట్ చేస్తారు. జస్ట్ మనం హార్డ్ వర్క్ చేస్తే చాలు, చాలా బాగా చూసుకుంటారు.
ఓకే. అంటే మీ తోటి విద్యార్థులకు మీరు ఇచ్చే సలహా, అంటే ఇప్పుడు ర్యాంక్ రాని వాళ్ళు కొంతమంది డిసప్పాయింట్ అవుతారు కదా, అటువంటి వాళ్ళకి ఏమని మీరు అడ్వైజ్ ఇస్తారు?
ఆల్రెడీ ఒకసారి ఫెయిల్యూర్ వచ్చింది కాబట్టి ఆ తప్పులన్నీ లాస్ట్ ఇయర్ ఏమేమి జరిగినాయి ఆ మిస్టేక్స్ అన్నీ చూసుకుంటూ ఇయర్ వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ఇంకా కొంచెం హార్డ్ వర్క్ పెంచి మ్యాక్సిమం ఈ మధ్య ఇంట్రెస్ట్ లేకుండా తయారయ్యారు. సో ఇలా హార్డ్ వర్క్ చేస్తే నాతో పాటు ఉండేవాళ్ళు, నెక్స్ట్ ఇయర్ అయినా నాలా చూడాలని అంతే నా well wish.
Thank you so good luck.
అంతే. Thank you, thank you sir.